తప్యమానే తపో దేవే దేవాః సర్షిగణాః పురా. సేనాపతిం వీప్సంతః పితామహముపాగమన్. తతో బ్రువన్ సురాః సర్వే భగవంతం పితామహం. ప్రణిపత్య శుభం వాక్యం సేంద్రాః సాగ్నిపురోగమాః. యో నః సేనాపతిర్దేవ దత్తో భగవతా పురా. తపః పరమమాస్థాయ తప్యతే స్మ సహోమయ. యదత్రానంతరం కార్యం లోకానాం హితకామ్యయ. సంవిదత్స్వ విధానజ్ఞ త్వం హి నః పరమా గతిః. దేవతానాం వచః శ్రుత్వా సర్వలోకపితామహః. సాంత్వయన్మధురైర్వాక్యైస్త్రిదశానిదమబ్రవీత్. శైలపుత్ర్యా యదుక్తం తన్న ప్రజాః సంతు పత్నిషు. తస్యా వచనమక్లిష్టం సత్యమేవ న సంశయః. ఇయమాకాశగా గంగా యస్యాం పుత్రం హుతాసనః. జనయిష్యతి దేవానాం సేనాపతిమరిందమం. జ్యేష్ఠా శైలేంద్రదుహితా మానయిష్యతి తత్సుతం. ఉమాయాస్తద్బహుమతం భవిష్యతి న సంశయః. తచ్ఛ్రుత్వా వచనం తస్య కృతార్థా రఘునందన. ప్రణిపత్య సురాః సర్వే పితామహమపూజయన్. తే గత్వా పర్వతం రామ కైలాసం దాతుమండితం. అగ్నిం నియోజయామాసు పుత్రార్థం సర్వదేవతాః. దేవకార్యమిదం దేవ సంవిదత్స్వ హుతాసన. శైలపుత్ర్యాం మహాతేజో గంగాయాం తేజ ఉత్సృజ. దేవతానాం ప్రతిజ్ఞాయ గంగామభ్యేత్య పావకః. గర్భం ధారయ వై దేవి దేవతానామిదం ప్రియం. అగ్నేస్తు వచనం శ్రుత్వా దివ్యం రూపమధారయత్. దృష్ట్వా తన్మహిమానాం స సమంతాదవకీర్యత. సమంతతస్తదా దేవీమభ్యషించత పావకః. సర్వస్రోతాంసి పూర్ణాని గంగాయా రఘునందన. తమువాచ తతో గంగా సర్వదేవ పురోగమం. అసక్తా ధారణే దేవ తవ తేజః సముద్దతం. దహ్యమానాగ్నినా తేన సంప్రవ్యతితచేతన. అథాబ్రవీదిదం గంగాం సర్వదేవహుతాసనః. ఇహ హైమవతే పాదే గర్భోయం సన్నివేశ్యతాం. శ్రుత్వా త్వగ్నివచో గంగా తం గర్భమతి భాస్వరం. ఉత్ససర్జ మహాతేజాః స్రోతోభ్యో హి తదాంగ. యదస్యా నిర్గతం తస్మాత్తప్తజంబూనదప్రభం. కాంచనం ధరణీం ప్రాప్తం హిరణ్యమమలం శుభం. తామ్రం కార్ష్ణాయసం చైవ తైక్ష్ణ్యదేవాభ్యజాయత. మలం తస్యాభవత్తత్ర త్రపు సీసకమేవ చ. తదేతద్ధరణీం ప్రాప్య నానాధాతురవర్ధత. నిక్షిప్తమాత్రే గర్భే తు తేజోభిరభిరంజితం. సర్వం పర్వతసన్నద్ధం సౌవర్ణమభవద్వనం. జాతరూపమితి ఖ్యాతం తదా ప్రభృతి రాఘవ. సువర్ణం పురుషవ్యాఘ్ర హుతాసనసమప్రభం. తృణవృక్షలతాగుల్మం సర్వం భవతి కాంచనం. తం కుమారం తతో జాతం సేంద్రాః సహమరుద్గణాః. క్షీరసంభావనార్థాయ కృత్తికాః సమయోజయన్. తాః క్షీరం జాతమాత్రస్య కృత్వా సమయముత్తమం. దదుః పుత్రోయమస్మాకం సర్వాసామితి నిశ్చితాః. తతస్తు దేవతాః సర్వాః కార్తికేయ ఇతి బ్రువన్. పుత్రస్త్రైలోక్య విఖ్యాతో భవిష్యతి న సంశయః. తేషాం తద్వచనం శ్రుత్వా స్కన్నం గర్భపరిస్రవే. స్నాపయన్ పరయా లక్ష్మ్యా దీప్యమానం యథానలం. స్కంద ఇత్యబ్రువన్ దేవాః స్కన్నం గర్భపరిస్రవాత్. కార్తికేయం మహాభాగం కాకుత్స్థ జ్వలనోపమం. ప్రాదుర్భూతం తతః క్షీరం కృత్తికానామనుత్తమం. షణ్ణాం షడాననో భూత్వా జగ్రాహ స్తనజం పయః.
గృహీత్వా క్షీరమేకాహ్నా సుకుమారవపుస్తదా. అజయత్ స్వేన వీర్యేణ దైత్యసైన్యగణాన్ విభుః. సురసేనాగణపతిం తతస్తమమలద్యుతిం. అభ్యషించన్ సురగణాః సమేత్యాగ్నిపురోగమాః. ఏష తే రామ గంగాయా విస్తరోభిహితో మయా. కుమారసంభవశ్చైవ ధన్యః పుణ్యస్తథైవ చ. భక్తశ్చ యః కార్తికేయే కాకుత్స్థ భువి మానవః. ఆయుష్మాన్ పుత్రపౌత్రైశ్చ స్కందసాలోక్యతాం వ్రజేత్. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే కుమారోత్పత్తిర్నామ సప్తత్రింశః సర్గః.